Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయాయా? టీలు కాఫీలు తాగారా? మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ దీపు అయితే లేచాడు. మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా బ్రేక్ఫాస్ట్ రాగి జావ అనమాట. ఓకేనా? మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కంపల్సరీ కామెంట్ చేయండి. దీపు ఏం చేస్తున్నావు? బొమ్మలు తీసుకుంటున్నావా? దా ఇటు తిరుగు, ఇటురా. దీపు గుడ్ మార్నింగ్. గట్టిగా గట్టిగా. ఏంటి బొమ్మలు దొరకలేదా ఇంకా? రెండే దొరికినాయా? ఏం కావాలి? బ్రష్ చేసుకున్నావా? ఓకే. ట్యాబ్లెట్స్ ఈరోజు లేవు కదా, అంటే ఉన్నాయి కానీ తిన్నాక వేసుకోవాలి. ఆ చిన్న ట్యాబ్లెట్స్ అయిపోయి తినకముందు వేసుకునేవి. ఇంకేంటి విశేషాలు? స్నానం ఎప్పుడు చేస్తావు? కొంచెం సేపు అవ్వాలా? ఈరోజు పాలు ఇరిగిపోయినాయి, మరి పాలు లేవు, చాయ్ లేదు. స్నానం చేసేయాలి జావ తాగి కాసేపు అయినాక. ఓకేనా? ఓకేనా? ఏంటి ఇంత డల్గా ఉన్నావు? వాతావరణం చాలా ఓకే. అయితే జావ తాగేసే దీపు. ఓకే అండి, మా బ్రేక్ఫాస్ట్ వచ్చి రాగి జావ అనమాట. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. దీపు బాయ్ చెప్పు. బాయ్. వాడైతే బొమ్మల్ని ఎత్తుక్కుంటున్నాడు. ఓకే అండి, బాయ్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.